హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, మా మిరప తోట మొదటి కోత కోపిస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా పండి ఉన్నాయో. తోటలో మిరపకాయలు కోసుకుంటా మహిళలు ఎంతో సందడి చేస్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరినీ మీకు ఇప్పుడు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, తోట మొదటి కోత కోపిస్తున్నాం ఫ్రెండ్స్. మా తోటను కోసే మహిళలను చూడబోయే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి షేర్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలోకి వద్దాం.
సత్తుపల్లిని ఖమ్మం అన్నట్టు కట్టేయని బాగుంది
ఫ్రెండ్స్ చూడండి, కింద కూర్చొని ఏ విధంగా కోస్తున్నారు. సరదాగా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ ఎంతో హ్యాపీగా కోస్తున్నారు ఫ్రెండ్స్. వీళ్ళు సరదాగా మాట్లాడుకునే సన్నివేశాలను చూద్దామా?
నేను అది మంచిది పగులేదు. ఎక్కడికి నరసరావుపేట ఎంత సింపుల్ అనుకున్నావు అది. రెండు రోజులైనా బండి కూడా
నేను తీసాను, ఫోటో తీసాను, ఫీల్డ్ అయ్యి
కొద్దిగా లేవాలా?
నేను ఏదో
కూర్చున్నా మరి.
నేనేదో అసలు ఎందుకు నాకు
ఆడపోతే మా ఆయన తీస్తా ఆడేం చూస్తున్నా అబ్బాయి.
మూడు రోజులు అయితే నా నెల, మళ్ళా ఎనిమిది పది రోజులు.
శుక్రవారంగా పై శుక్రవారంగా. మరి పది రోజులు మరి మా నలుగురు చెయ్యాలి.
చేపకల్లా
కొడుకులు చెయ్యొద్దు.
మొత్తం ఇరవై ఐదు మంది కోస్తున్నారు ఫ్రెండ్స్.
వాళ్ళు పోయినాడు ఉంటారు, తెల్లారు ఉంటారు, అమ్మటే పోతారు. అట్ట కుదరదు అన్నారమ్మా. మనకు మంచి రోజులు లేవు. ఇంకా దీనికి మంచి
దీనికి మంచి రోజులే
మరి ఇంకా దీనికి మంచి రోజులే. ఎంత శుభకార్యమా?
ఏమోలే, వాళ్ళు రోజు ఫోన్ చేశారుగా, మనకెందుకు, వాళ్ళు చేసి చెప్పారంట.
దీనికి మంచి రోజులు ఏముంది?
వాళ్ళ సిస్టమ్ ఎట్లుంటుందో మనకేం తెలుసులే.
చూస్తున్నారు ఫ్రెండ్స్ ఏ విధంగా సరదాగా మాట్లాడుకుంటున్నారో. మరికొన్ని సన్నివేశాలు చూద్దాం ఫ్రెండ్స్.
డబ్బు
వాళ్ళు ఎందుకు
ఏమో ఏం రాదు. ఏం చిన్న దీంట్లో ఏడది.
మిరపకాయల వల్ల కలిగే కొన్ని ఆరోగ్య ప్రయోజనాలు. మిరపకాయ గురించి మనకు తెలిసింది మంటే, కానీ తెలుసుకోవాల్సిన నిజాలు ఎన్నో ఉన్నాయి. సూప్, అల్పాహారం, కర్రీ, చారు, మిక్సర్, బజ్జీ ఇలా ప్రతి దానిలోనూ పచ్చిమిర్చి ఉండవలసిందే. వంటకం ఏదైనా స్పైసీ కోరుకునేవారు మిర్చి మిర్చిని నామస్మరణ చేయక తప్పదు. ఒక విధంగా ఆహార పదార్థాల్లో ఎందెందు చూసినా అందందే పచ్చిమిరపకాయలు ఉండును. పచ్చిమిరపలో ఎన్నో రకాల అద్భుత ఔషధ గుణాలు ఉన్నాయి. వీటిని తిన్న మూడు గంటల పాటు హుషారుగా ఉంటుంది. పచ్చిమిరపలో క్యాలరీలు సున్నా, ఇది నిజం. కానీ క్యాలరీలకు మించి మనకు శక్తిని ఇస్తాయి. ఇందులో ఉండే రసాయనాలు జీవక్రియలను యాభై శాతం వేగవంతం చేస్తాయి. పచ్చిమిరపను తిన్న మూడు గంటల పాటు ఈ ప్రభావం ఉంటుంది. క్యాన్సర్ నుండి రక్షణను ఇస్తుంది. మిరపలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ను ఎప్పటికప్పుడు బయటకు పంపిస్తాయి కనుక రక్షణ దొరుకుతుంది. ప్రోస్టేట్ గ్రంథి సమస్యలకు పచ్చిమిరపకాయలు మంచి పరిష్కారం. గుండెకు పచ్చిమిరపకాయ మంచి రక్షణ కవచం. ప్రమాదకర అథెరోస్క్లెరోసిస్ను నివారిస్తుంది. రక్తంలో కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్ స్థాయిలను తగ్గించడం ద్వారా ధమనుల లోపల కొవ్వు ఏర్పడకుండా చేస్తుంది. రైతు కష్టానికి ఫలితం ఫ్రెండ్స్ ఈ కాయలు. మిరపకాయలను విత్తనాలతో సహా తింటే జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. తిన్న ఆహారం సరిగ్గా జీర్ణమవుతుంది. ఉమ్మి ఎక్కువగా రావటం వలన జీర్ణ ప్రక్రియ మెరుగుపడుతుంది. మిరప విత్తనాల్లో ఫైటోస్టెరాల్ అనే పదార్థం పుష్కలంగా ఉంటుంది. ఇది రక్తనాళాల్లో పేరుకుపోయిన కొవ్వును కరిగిస్తుంది. మిరపలో విటమిన్ సి సమృద్ధిగా ఉంటుంది. ఇది శరీర రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అంతేకాదు, మిరపలో vitamin B six, vitamin A, iron, copper, potassium, niacin, fibre లాంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇది మన శరీరానికి కావలసిన పోషకాలు అందిస్తాయి. మిరపను తినటం వలన శరీరంలోని అనవసర బ్యాక్టీరియా నాశనం అవుతుంది. శరీర ఉష్ణోగ్రత కూడా నియంత్రణలో ఉంటుంది. విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది కాబట్టి కళ్ళకు మేలు చేస్తుంది. అదేవిధంగా చర్మం కాంతివంతం అవుతుంది. సరే ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుద్దాం. Bye friends.